Pawan Kalyan చేస్తున్న ప్రాజెక్టుల్లో భారీ అంచనాలు నెలకొన్న సంగతి తెలిసిందే. అయితే సుజీత్ దర్శకత్వం వహిస్తున్న OG చిత్రం ఇంకా ఇంట్రెస్ట్ నెలకొల్పింది. అయితే pawan kalyan స్వయంగా డైరెక్ట్ చేస్తున్నారట. మరి ఆ సీక్వెల్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. పవర్ స్టార్ pawan kalyan ఓజీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాను సుజీత్ డైరెక్ట్ చేస్తున్నాడు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తరువాత pawan kalyan OG సెట్స్లోకి మళ్లీ అడుగుపెట్టబోతున్నాడు. తాజాగా భజే వాయువేగం మూవీ టీంకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో సుజిత్ ఓజీలోని కీలక సన్నివేశం గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. 3 రోజుల షూట్ ఒకటి సినిమాలో ఉంటుందని, అది భారీ అంచనా నెలకొల్పుతుందని చెప్పాడు. కానీ ఈ సీక్వెన్స్ చూసి ఎగ్జైట్ అయిన pawan kalyan గారు తన బెస్ట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. దీంతో పూణే, ముంబై నుంచి ఐకిడో మాస్టర్స్ని రప్పించి ప్రత్యేకంగా ప్రాక్టీస్ కూడా చేశారు. అలాగే కొన్ని యూట్యూబ్ వీడియోస్ కూడా చూశారు. ఆ తరువాత ఈ సీక్వెన్స్ని ఇలా చేస్తే బాగుంటుందని మాకు చాలా సలహాలు ఇచ్చారు. అలా పవన్ గారు ఇచ్చిన ఇన్పుట్స్తో ఈ యాక్షన్ బ్లాక్ని రీడిజైన్ చేసి 3 రోజులు షూట్ చేశాం. నిజానికి మా ప్లాన్ ప్రకారం ఈ సీక్వెన్స్ని హాఫ్ డేలో ముగించాలి, కానీ అది 3 రోజులైంది. కళ్యాణ్ గారికి ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఆయన్ను ఇక ఆపలేం అంటూ సుజిత్ చెప్పుకొచ్చాడు. ఇక సినిమా కూడా టీజర్, ట్రైలర్ మీరు అద్భుతంగా కట్ చేస్తారు, దానివల్లే ఓజీకి ఇంత హైప్ క్రియేట్ అయింది అంటూ హీరో కార్తికేయ అడిగాడు. దీనికి సమాధానమిస్తూ, నిజానికి నేను టీజర్ ట్రైలర్ చాలా బాగా కట్ చేస్తా అని ఎప్పటి నుంచో టాక్ ఉంది. అలానే సినిమా అంతకంటే బాగుండాలి, అప్పుడే అది వర్కౌట్ అవుతుందంటూ సుజిత్ అన్నాడు. ఇక నిజానికి పవన్తో ఒక రీమేక్ సినిమా చేయడానికే తనను సంప్రదించారని సుజిత్ చెప్పాడు. కానీ లక్కీగా పవన్ ఏదైనా స్టోరీ ఉందా అని అడిగితే ఓజీ లైన్ చెప్పినట్లు వివరించాడు. అది పవన్కి బాగా నచ్చడంతో ఓజీ సెట్స్ పైకి వెళ్ళిందని సుజిత్ పేర్కొన్నాడు. pawan kalyan ఫ్యాన్స్కి ఓజీ ఖచ్చితంగా నచ్చుతుందని సుజిత్ అభిప్రాయపడుతున్నారు. ఇక ఇందులో పవన్ క్యారెక్టర్ పేరు ఓజస్ గంభీరా అంటూ లీక్ కూడా ఇచ్చేశారు. ఓజస్ అనేది సినిమాలో పవన్ మాస్టర్ పేరు, అయితే తన పేరు గంభీరట. అలా ఓజస్ గంభీరా ఓజీ అయిందని సుజిత్ చెప్పుకొచ్చాడు.